నా నియోజకవర్గంలో four thousand three hundred and ten TIDCO houses ఉన్నాయి అధ్యక్ష. అయితే ఈ నేమ్ చేంజింగ్ అనేది జరిగింది అధ్యక్ష. అయితే ఇప్పుడు పిఎంఏవై సైట్లో ఒక పేరుంది, మున్సిపాలిటీలో ఇంకొక పేరుంది. పిఎంఐ ఏవై సైట్లో ఏదైతే పేరు ఆల్రెడీ దాంట్లో టైప్ చేసి పెట్టారో ఇప్పుడు ఆ మనిషికి ఇంకొక హౌస్ రాదు అధ్యక్ష. అయితే ఇప్పుడు యాక్చువల్గా ఆ పేరు ఒక కంప్యూటర్లో టైప్ చేసినప్పుడు వాళ్ళకి హౌస్ హౌస్ యాక్చువల్గా రాలేదు, కానీ వారి పేరు ఉంది. సో వాళ్ళకి హౌస్ రాదు. అయితే ఈ పేరు దాంట్లో నుంచి తొలగించాలి అదే అని కోరుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా వాళ్ళు ఎంతో కొంత అమౌంట్ కూడా కట్టారు అధ్యక్ష, అది కూడా మనం రిటర్న్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకి హౌస్ రానప్పుడు మనం వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి మనీ తీసుకున్నప్పుడు వాళ్ళ మినిమం అట్లీస్ట్ వాళ్ళు కట్టిందైనా మనం రిటర్న్ చేయాలి అధ్యక్ష. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళ హౌస్లో చాలా తక్కువ మంది దిగారు, అయినా కానీ బ్యాంక్లో బ్యాంక్లో లోన్స్ తీసుకున్నారు వాళ్ళు ఇది కట్టడానికి. అయితే ఈ బ్యాంక్ వాళ్ళు కూడా వాళ్ళు వెంట పడుతున్నారు అధ్యక్ష. అలాగే చూస్తుంటే ఇప్పుడు మనకి టార్గెట్ ట్వంటీ పాయింట్ మీటింగ్ అనేది జరిగింది అధ్యక్ష. అప్పుడు లంక దినకర్ గారు అనేది వచ్చారు. అయితే వారు వచ్చినప్పుడు అధికారులు చూ చూ ఒక ఒక మొత్తం డేటా పెట్టి వాళ్ళు ముందు పెట్టారు అధ్యక్ష. నేను కూడా ఉన్నాను ఆ మీటింగ్లో, అందరు ఎమ్మెల్యేస్ని పిలిచారు. అయితే ఆ మీటింగ్ జరిగినప్పుడు అధ్యక్ష హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిసిటీ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ రోడ్స్ ఉందని ఇచ్చిన డేటాలో ఆ విధంగా పెట్టారు అధ్యక్ష. అయితే ఈ డేటా అయితే యాక్చువల్ గ్రౌండ్ రియాలిటీ కాదు అధ్యక్ష. గ్రౌండ్ రియాలిటీ వేరే, వారు ఇచ్చిన డేటా వేరే అధ్యక్ష. అలాగే మనం చూస్తుంటే సారేపల్లి నాకు రెండు ఏరియాస్లో ఉన్నాయి అధ్యక్ష. సారేపల్లి హౌసింగ్ ఒకటి, అలాగే సోనియా నగర్ ఒకటి. అయితే సారేపల్లి హౌసింగ్ దగ్గరికి వస్తే ఆ రోడ్డు అసలు రోడ్డే లేదు అధ్యక్ష. దానికి ఒక ఒక స్లోప్ మీద ఉంది. రెగ్యులర్గా యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి ఆ స్లోప్ మీద. అయితే ఆ రోడ్ చేయకపోతే ఇంకా యాక్సిడెంట్స్ పెరిగిపోయి ఇంకా ఎక్కువ మంది హాస్పిటల్లో చేర్ చేరుతా ఉన్నారు అధ్యక్ష. అలాగే మనం చూస్తుంటే అక్కడ రీసెంట్గా ఒక ట్రాన్స్ఫార్మర్ పెట్టారు, లైటింగ్ కొద్దిగా పెట్టారు. వాళ్ళు మనం రిక్వెస్ట్ చేస్తే ఈ మీటింగ్ అయ్యాక అధ్యక్ష. దా అయితే అలాగే వాటర్ కూడా అక్కడ ఒక పైప్ లైన్ ఉంది అధ్యక్ష. ఆ పైప్ లైన్ కూడా సగంలో ఆపేశారు అధ్యక్ష. కానీ బోర్వెల్స్తో ఏదో విధంగా వాటర్ మేనేజ్ చేస్తున్నారు. అలాగే ఆ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్లో కూడా వాటర్ సీపేజ్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి పబ్లిక్ ఇప్పుడు దాంట్లోకి వెళ్ళాలంటే కూడా వెళ్ళలేకపోతున్నారు అధ్యక్ష. అలాగే ఇప్పుడు సోనియా నగర్ హౌసింగ్ దగ్గరికి వస్తే అక్కడ వాటర్ ట్యాంక్ కట్టలేదు అధ్యక్ష, వాటరే లేదు అధ్యక్ష. అయితే రెండు టిడ్కోలే.
రెండు రెండు టిడ్కోలేనా?
అయితే ఆ వాటరే లేదు అధ్యక్ష. అయితే మేము వెళ్ళినప్పుడు ఈ లంక దినకర్ గారు వచ్చినాక ఆ టార్గెట్ ట్వంటీ పాయింట్స్ మీటింగ్ అయ్యాక మేము వెళ్ళాం అధ్యక్ష. మేము వెళ్ళాక ఈ ఈ ఈ లేడీ ఏమో థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది అధ్యక్ష. ఆవిడ పేరు పద్మావతి. ఆవిడ థర్డ్ ఫ్లోర్లో ఉండి కింద నుంచి మన పాతకాలం ఎలాగైతే డ్రమ్స్ వేసేవాళ్ళో కింద డ్రమ్స్ వాటర్ పెట్టుకొని ఒక చిన్న బకెట్ పెట్టుకొని థర్డ్ ఫ్లోర్ నుంచి తోడుకుంటుంది అధ్యక్ష. అయితే అక్కడ ముగ్గురే ఉన్నారు అధ్యక్ష. అక్కడ అక్కడ ఉండే వ్యక్తుల్లో అందరూ అందరూ సేమ్ సిచ్యువేషన్ అధ్యక్ష. దాంట్లో ఒక వికలాంగులు కూడా ఉంటున్నాడు అధ్యక్ష. దానికి బాత్రూమ్స్
అంటే మీ ప్రశ్న స్ట్రైట్గా అడగండి అంతే. ఈచ్ అండ్ ఇండివిజువల్ సమస్యలు చెప్తే ఇక్కడ అయ్యేది కాదు. What do you expect from the minister?
అధ్యక్ష, ఆ మొత్తం ఆ మొత్తం బిల్డింగ్ కి ఆ ప్రాబ్లం అధ్యక్ష. అయితే
What do you expect from the minister? You straight away ask him.
Water tank కట్టాలి అధ్యక్ష.
అది.
అదే విధంగా బాత్రూమ్ బాత్రూమ్ కూడా కనెక్షన్ ఇవ్వలేదు అధ్యక్ష. బాత్రూమ్ కూడా వాళ్ళు బయట బాత్రూమ్స్ అనేది వాడుతున్నారు. ఎస్పెషలీ వర్షం పడినప్పుడు చాలా కష్టంగా ఉంది అధ్యక్ష. అలాగే అక్కడ కాంపౌండ్ వాల్ కూడా లేదు. సో అక్కడ ఓన్లీ త్రీ మెంబర్స్ ఉన్నారు ఆ పెద్ద కాంప్లెక్స్లో, అండ్ కాంపౌండ్ వాల్ లేదు కాబట్టి అది ఒక నెగిటివ్ విధంగా కూడా ఈవినింగ్స్ ఆ విధంగా వాడుతున్నారు అధ్యక్ష. సో ఇవన్నీ కూడా కరెక్ట్ చేస్తారని నేను కోరుకుంటు మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.